Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పిఠాపురంమండలం భోగాపురం గ్రామంలో ఉప ఆరోగ్య కేంద్రంలో గవర్నమెంట్ ఇచ్చే మందులు వర్షం వచ్చినప్పుడు మందులన్నీ తడిసిపోతున్నాయని, ఎలుకలు కూడా ఉన్నాయని, వీటికి సరియైన సెక్యూరిటీ లేదని అన్నారు. ఆయుష్మాన్ హెల్త్ కేర్ భవనం ఓపెనింగ్కి రెడీగా ఉంది. ఆ భవనానికి కరెంట్, వాటర్ సర్వీసింగ్ సరిగ్గా లేవని ఓపెనింగ్ చేయలేదని అంటున్నారు. నాయకులు, అధికారులు త్వరగా స్పందించి ఆ భవనాన్ని ఓపెనింగ్ చేయించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇది ఫ్రిడ్జ్ అమ్మ ఇది.
అది అది ఫ్రిడ్జ్.
ఆహా. ఇవన్నీ కొట్టేసినాయేనా?
ఎలకలు కొట్టేసినాయండి.
అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసారమ్మా లేదా?
ఇంకేం ఓపెన్ చేయలేదండి.
ఏమ్మా?
మామూలుగానే ఓపెన్ చేద్దాం, కొత్తది ఓపెన్ అయిన తర్వాత.
ఆహా. అంటే మరి వర్షాన్ని మొన్న ఒక ఆమె మెడిసిన్ అయితే తడిసిపోయి మందులు లేవని అన్నది ఒక ఆవిడ, అది ఉట్టుదా?
మెడిసిన్ ఏమి తడవండి, వర్షం వస్తే తడిసిపోతాయని చెప్తున్నా.
అదే వర్షం వస్తేనే, ఆ, వర్షం వస్తేనే శుభ్రం తడిసిపోయి అని చెప్పింది ఆమె.
ఆ, లేదంటే పర్లేదు. ఉమ్.
వాటర్ శమాయింపు లేదు కదా, పైన బాగానే ఉంది కదా.
ఆ, ప్లేస్ లేక ఇక్కడ
ఉమ్.
రూమ్ ఒకటేనమ్మా?
ఈ ఒక్క రూమేనండి.
మనం ఫ్రంట్ అప్ప వాడతాం.
ఉమ్.
ఇది ఎప్పుడు రమ్మంటారు మళ్ళీ చెక్ చేయమంటారు?
ఈవేళ ఏమైనా శనివారం కదా, ఈరోజు రేపు వేసుకొని సోమవారం కూడా వేసుకొని మంగళవారం వద్దురు కానీ. ఏ?
ఈ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకోమంటారు కదా.
ఆ.